Allu Arjun arrest రంగం సిద్ధం. allu arjun arrest చేసేందుకు allu arjun ఇంటికి చేరుకున్న పోలీసులు.
ఏ ఈ పుష్పరాజ్ని అరెస్ట్ చేసేవాడు ఇంతవరకు ఎవడో లేడని అనుకున్నా. నా కోసం పోలీసులు రావడం ఏంది? ఎక్కడో ఏదో తేడా ఉండదు. ఎవడే ఉంటాడబ్బా నన్ను అరెస్ట్ చేయించేవాడా? ఆ గుర్తొచ్చింది. అరే షెకావత, ఇదంతా నీ పనే. ఎంత పని చేసావురా షెకావత?
ఏ పుష్పరాజ్, ఎలా ఉంది ఈ షెకావత్ దెబ్బ?
అప్పుడే అయిపోయిందా? సినిమాలో అరెస్ట్ చేసే దమ్ము లేక ఇలా బయట అరెస్ట్ చేస్తావా?
ఎక్కడ అరెస్ట్ చేశామా అన్నది కాదు, పుష్పాని అరెస్టు చేశానా లేదా అన్నదే పాయింట్.
ఎరా షెకావత, ఇదంతా మంగళ సీన్ గడి చేయించాడా?
వాడికి సినిమాలోనే ఛాన్స్ ఇవ్వలేదు, ఇక్కడ ఇస్తానా? ఇదంతా నా స్కెచ్చే పుష్ప, ఇదంతా నా స్కెచ్చే.
అట్నా, సరే అరెస్ట్ చేసావా? ఈసారికే నువ్వు ఒక మెట్టు పైన ఉన్నావా, ఏమవుతుంది? ఎలాగో తర్వాత నేనేగా నిన్ను తొక్కి పైన నిలబడేది.
రే పుష్ప, ఇప్పుడు నీకు అంత సీన్ లేదు.
నిజమేపా, సినిమాలో కాబట్టి పోలీసు వాళ్ళని దుడ్లు ఇచ్చి కొనేసిన. ఇప్పుడు నిన్ను కొనాలంటే కష్టమేపా.
ఆహా, పుష్ప నన్ను పొగిడాడు, పుష్ప నన్ను పొగిడాడు. ఇది మరొకసారి చెప్పు, మరొకసారి.
ఏ ఏంది షెకావత, ఇప్పుడు మళ్ళీ రికార్డ్ చేసుకుని వింటావా ఏంది?
లేదు, రికార్డ్ ఏం చేసుకోను. ఒక్కసారి మళ్ళీ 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 చెప్పు పుష్ప, మళ్ళీ చెప్పు.
బాలేవాడివయ్యా షెకావత. ఆ నిజమే, నిన్ను ఇప్పుడు దుడ్లు పెట్టి కొనడం కష్టమే. నువ్వే ఒక మెట్టు పైన ఉండవప్పా.
పుష్ప ఓడిపోయాడు, పుష్ప ఓడిపోయాడు. ఈ షెకావతే గెలిచాడు, ఈ షెకావతే గెలిచాడు. యాహూ!
రే షెకావత, ఈ పుష్పరాజు ఎప్పుడు ఓడిపోడు. ఏదైనా కానీ ఎట్టయినా కానీ గెలిచేదే ఈ పుష్పగాడే. నువ్వేమైనా చెయ్యే, కాసేపట్లో నేను బయటికి వెళ్తా. దమ్ముంటే ఆపుకోరా షెకావత్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అరే తొడగట్టురా. దమ్ముంటే ఆపుకోరా షెకావత్, దమ్ముంటే ఆపుకోరా షెకావత్.
ఏ పుష్ప, ఏం చూసుకొని నీకు ఆ పొగరు? అసలు నీ వెనక ఎవడున్నాడని నీకు ఆ బలుపు?
రే షెకావత్, ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది, ఫోన్ ఎత్తి మాట్లాడు.
హలో, షెకావత్ స్పీకింగ్. అవతల ఎవరు మాట్లాడుతున్నారు?
ఏమయ్యా షెకావత్, నువ్వు ఎవరిని అరెస్ట్ చేసినావో తెలిసినా తెలిసినా అని అడుగుతా ఉన్నా.
ఏ, ఈ గొంతు ఇదే చంచల్ గూడ జైల్లో విన్నట్లు ఉందే.
మీరు మీరు జైల్ రెడ్డి, బ బ బ బెయిల్ రెడ్డి, అదే అదే జగన్ రెడ్డి గారా?
ఎస్, నేనే మాట్లాడుతా ఉన్నా. మా పుష్పని అరెస్ట్ చేస్తావా? ఎన్ని గుండెలురా నీకు?
సారీ సార్, మీ మనిషి అనుకోలేదు.
మా దందాలు, దౌర్జన్యాలు, దోపిడీలు తెలిసి కూడా ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్టుగా రాని టైంలో, మా దందాలు, దౌర్జన్యాలు, దోపిడీలు తెలిసి ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్టుగా రాని టైంలో వాళ్ళ సొంత మెగా ఫ్యామిలీనే పక్కన పెట్టి పవన్ కళ్యాణ్కే ఎదురు నిలబడి మా శిల్పా చక్రవర్తికి, మా పార్టీకి అండగా నిలబడి నా పంచన చేరిన ఏకైక హీరో మా పుష్పారెడ్డి.
సార్, వీడి పేరు పుష్పరాజ్ కదా, రెడ్డి అంటున్నారు.
మా రెడ్లమ్మాయిని చేసుకున్నాడు మా అల్లుడు, మాకు పుష్పారెడ్డినే.
ఓ ఓకే సార్, కానీ పుష్పాని వదలాలంటే?
రే షెకావత్, ఏమనుకుంటా ఉన్నావు నేనంటే? పుష్ప అడవిలో దొంగలు మాత్రమే కొట్టి దోచుకుంటాడు. నేను తలుచుకుంటే కొండలు గుండెలే ఎగిరిపోతాయి. గుండుగాడివి నువ్వెంత? ఇదిగో గొడ్డలి పోటుతో బాత్రూము రక్తంతో నిండిపోతుందేమనుకున్నావు.
బాబోయ్!
రే షెకావత్, ఇప్పటి నుండి భయం కలిగితే బాబోయ్ కాదు బాబాయ్ అనాలే. ఏమనాలే? బాబాయ్ అనాలే.
అయ్యా బాబాయ్, అయ్యా బాబాయ్.
షెకావత్, మర్యాదగా మా పుష్పాన్ని వదిలే, లేకపోతే నిన్ను అండమాన్కి ట్రాన్స్ఫర్ చేయిస్తానేమనుకున్నావు.
అండమానా?
త్వరలో జమిలి ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈసారి గెలిచేది, రాష్ట్రాన్ని దోచుకుని దొబ్బుకుని తినేది నేనేనప్పా. మళ్ళీ నేనే సీఎం అయితా. అప్పుడు నా దందాల్లో, దోపిడీల్లో, ఇంకో మొన్న సీజ్ చేసిన షిప్పు ఎవరిదనుకున్నావు? మందే అది. అలాంటి షిప్లలో జరిగే స్మగ్లింగ్లలో నీకు కమిషన్ ఇప్పిస్తా. ఏమంటావు షెకావత్? తెలుసుగా నా సంగతే.
మీ మాట వినకపోతే ఏం చేస్తారు? ఆ ఏం చేస్తారు?
ఏ ఏ ఏ ఏం చేస్తానా? నాకు అసలే మెంటల్. నా రౌడీ నాయకులను, గూండాలను పంపిస్తా. వాళ్ళు ఏం కూలుస్తారో ఏం విరగ్గొడతారో వాళ్ళకే తెలియదు. ఏం చేసినా మా పుష్పాన్ని బయటకు తీసుకొస్తారేమనుకున్నావో. పంపించాలా వాళ్ళని అని అడుగుతా ఉన్నా.
వద్దు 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 సార్, పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా, పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా.
ఏ షెకావత్, అర్థమైందా? సినిమాలో ముఖ్యమంత్రి కోసం నేను దుడ్లు ఖర్చు పెట్టినా, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి నా కోసం బెయిల్ ఇప్పిస్తున్నాడు, నా వెనకున్నాడు. అర్థమైందరా షెకావత్?
ఈ ముక్క సినిమాలోనే చెప్పుంటే అసలు మీ బ్యాచ్ని, మీ స్మగ్లింగ్ లారీల వెంట నేను పడేవాడినే కాదు.
సర్లేపా, ఎప్పటికైనా తెలుసుకున్నావుగా. పుష్ప అంటే జైలు అనుకుంటివా? పుష్ప అంటే బెయిల్. నీ అవ తగ్గేదలే. వెళ్ళొస్తారా షెకావత్?